హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. మీరు వీడియో కోసం ఎదురు చూస్తున్నారని మాకైతే అర్థమైపోయింది. వీడియో చూడగానే జరా లైక్ చేయండి దోస్తులు. లైకులు ఎక్కువ రావట్లేదు. మన రీచ్ అయితే బాగానే ఉంది కానీ లైకులు మాత్రం రావట్లేదు. జరా పెద్ద మనసు చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి మంచి మంచి వీడియోలు మిస్ అవుతారు లేదంటే. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. చాలా చాలా సంతోషంగా ఉంది, మీరైతే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ మనకు లైకులు కొంత తక్కువ వస్తున్నాయనే బాధగా ఉందంతే. హైదరాబాద్లో ఉంటున్న అనిత గారికి అండ్ చందు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. Happy wedding anniversary. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఎంఎన్ కార్టూన్ టీం మొత్తం మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నామండి. Thank you so much. మీరు మా ఛానల్లో ప్రతి వీడియో చూస్తుంటారు, ప్రతి దాన్ని కామెంట్ చేస్తుంటారు. చాలా చాలా thanks అండి మీ సపోర్టింగ్కి. అనిత గారు అండ్ చందు గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ లత. నా తరపున కూడా అనిత గారికి అండ్ చందు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ నర్సక్క. ఈ రోజు వీడియో కూడా చాలా చాలా బాగుంది. మీరు చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి మీ విలువైన మాటలని కామెంట్ ద్వారా కూడా తెలపండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటని ఆల్ అని ప్రెస్ చేశారనుకో మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మరి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
చింటుగాడు ఎక్కడ పోయిందో, చుట్కీ ఎక్కడ పోయిందో, శ్వేత ఎక్కడ పోయిందో, వీళ్ళందరూ నా దోస్తులు. నేనేమో హైదరాబాద్కి వచ్చేసాను. మా మమ్మీకి జాబ్ రావడం వల్ల. నాకైతే మస్తు బాధ అవుతుంది. నేను మళ్ళీ మా ఊరికి వెళ్ళిపోతాను. నాకు ఇక్కడ ఉండాలని లేదు.
లడ్డు ఏం చేస్తున్నావురా? ఏమైంది నాన్న లడ్డు, ఎందుకు అలా ఉన్నావు? బాధపడుతున్నావెందుకు? నీ ఫ్రెండ్స్ అంతా ఊర్లో ఉన్నారు, ఇక్కడ నాకెవ్వరు ఫ్రెండ్స్ కాలేదు ఇంకా అని ఏడుస్తున్నావా? స్కూల్కు వెళ్తూ ఉంటే నీకు అక్కడున్న ఫ్రెండ్స్ కన్నా ఇక్కడ ఫ్రెండ్సే ఇంకా చాలా మంచి వాళ్ళు తెలుసా? నీకు పెద్ద పెద్ద చాక్లెట్స్ ఇస్తారు.
నాకు చింటుగాడు చిట్కి కావాలి మమ్మీ. వాళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు మమ్మీ. నాకు చదవాలనిపించట్లేదు అసలు. ఇక్కడ ఉన్న పిల్లలందరూ నన్ను కొడుతున్నారు మమ్మీ స్కూల్లో. కొత్త ప్లేస్కి కదా, నాకు ఎవ్వరు పరిచయం లేరు. అందుకే నాకు చింటుగాడు కావాలి, చిటికి కావాలి మమ్మీ.
నిన్నెందుకు కొడతారా వాళ్ళు? నువ్వు మంచిగా చదువు మీద శ్రద్ధ పెట్టాలి. వాళ్ళ తెరువు నువ్వెందుకు పోతావు చెప్పు? నీ చదువు నువ్వు చదువుకోవాలి. ఎవరైనా కొట్టారంటే టీచర్కి వెళ్ళి చెప్పాలి, నన్ను కొడుతున్నారు మేడం, వీళ్ళు చదువుకోనివ్వట్లేదని చెప్పాలి. ఎందుకు భయపడతావు చెప్పు? మంచిగా చదువుకొని నువ్వు మంచి కలెక్టర్ అవుతావు. నీకు కలెక్టర్ అవ్వాలంటే ఇష్టం కదా నాన్న? చెప్పు, చదువుకుంటావా లేదా? నువ్వు ఇక ఇంటికి వెళ్ళావంటే మీ తాతయ్య మీ నానమ్మ రెండు బర్రెలు కాపిస్తారు, వెళ్ళు మరి. అక్కడ వెళ్ళి ఆ చింటుగాంతో చుట్కీతో ఆడుకుంటూ బర్రెలు కాయిపో.
లేదు మమ్మీ, అక్కడ బర్రెలనేం కాయను నేను. చింటుగాడు చిటికి కూడా చదువుకుంటారు కదా, వాళ్ళతో నేను చదువుకుంటాను మమ్మీ. నేను కలెక్టర్ అవుతాను, పెద్ద కలెక్టర్ అవుతాను నేను.
చింటుగాడు చుట్కీ చింటుగాడు చుట్కీ అన్నావనుకో, పెయ్యి వలగొడతా చెప్తున్నా. చెప్పినట్టు వింటేనే మంచిగుంది. మంచిగా చదువుకుంటావా లేదంటే ఊళ్ళో వేసొస్తాను, బర్రెలను కాసుకుంటా ఉండు. నీ అయ్యనేమో ఊరు మీద తిరుక్కుంటా దాన్ని దాన్ని గెలుక్కుంటా జాబ్ బొడగొట్టుకుండు. ఇప్పుడు నువ్వు కూడా అదే ఊళ్ళో ఉండి సంక నాకు చదవకు, ఊరు మీద బర్రె కాసుకుంటా తిరుగు, చుట్కీ చుట్కీ అనుకుంటూ దాని వెంబడి వెళ్ళు.
లేదు మమ్మీ, అట్లా అనకు. చిటికి మంచిది, నాకు చిటికి దోస్తు. అట్లా అనొద్దు మమ్మీ. చింటుగాడు చిటికి చిన్నప్పటి నుంచి దోస్తులు కదా, అందుకే వాళ్ళను వదిలేసి రావడం చాలా బాధ అనిపిస్తుంది మమ్మీ. నువ్వు అలా మాట్లాడకు మమ్మీ, నాకు భయం వేస్తుంది మమ్మీ. ఇంత పెద్ద ఇంట్లో మన ఇద్దరమే ఎలా ఉంటాం మమ్మీ?
చిన్నప్పుడు మీ అయ్య కూడా ఇట్లనే ఆడపిల్లల దోస్తు పట్టి ఆడపిల్లలతో తిరుగుడు నేర్చుకొని పెద్దగా అయ్యాక కూడా పోరలను గెలుకుడు, ఆడదాన్ని ఎంబడి తిరుగుడు, అన్ని చెడ్డ అలవాట్లు నేర్చుకున్నాడు. ఇప్పుడు నువ్వు కూడా అదే కదా, ఎక్కడ పోతుంది రక్తం? అందుకే దొంగ బాడుకోవు, నీకు చుటికీ చుటికీ అదే గుర్తొస్తుంది. ఇప్పటి నుంచే ఇట్లున్నావంటే ఇంకా పెద్దగైనాక ఎట్లా తయారవుతావురా నువ్వు? నిన్ను హాస్టల్లో వేసి వస్తా. అసలు ఇంట్లో ఉన్నట్టు కాదు, బయట హాస్టల్లో వేసి వస్తే ఎట్లుంటది ఏం కథ నీకు తెలిసి వస్తుంది. హాస్టల్లోకించి బయటకు రానియరు, అప్పుడు నీకు చెప్పినట్టు వింటావు. ఇక్కడ మంచిగా అన్ని తెచ్చి పెడుతున్న కొద్దీ, తింటున్న కొద్దీ నువ్వు నకరాలు చేస్తున్నావు కదా. ఇట్లా సతాయిస్తే నేను హాస్టల్లో వేసి వస్తా పోయి.
ఏడవద్దు నానా, నేను నీకున్నా కదా, అన్ని విధాలా నిన్ను నేను చూసుకోవడానికి ఉన్నా కదా నానా, నువ్వెందుకు ఏడుస్తావు చెప్పు. మీ నానమ్మ, మీ నాన్న, తాత, మీ నాన్న అస్సలు మంచిగా చూడరు నిన్ను. ఎందుకంటే వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు. నీ ఆలన పాలన చూసుకునేది ఒక తల్లి మాత్రమే అని గుర్తుపెట్టుకో నానా. నీ మంచి కోసమే చెప్తున్నాను. నువ్వు మంచిగా చదువుకొని పెద్దగా అయ్యాక కలెక్టర్ అవుతావు. నిన్ను కలెక్టర్ అయ్యేదాకా నేను చదివిస్తాను, సరేనా? నువ్వు నన్ను పోషిస్తావంట, నువ్వు నాకు అన్నం పెడతావంట పెద్దగా అయ్యాక. నేను జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉంటాను, నువ్వు నన్ను పోషిస్తావు కదా. మీ డాడీ అయితే అస్సలు నన్ను పోషించడు, పట్టించుకోడు నానా. నువ్వు నేనే కదా ఉన్నాము. మీ డాడీ ఇంకా లెక్కలోకి రాడు. మీ డాడీని మన దగ్గరికి రానివ్వద్దు కూడా, అర్థమైందా? నీకు నేను, నాకు నువ్వు, అంతే. ఇంకా మనకి ఎవ్వరూ లేరు నానా.
సరే మమ్మీ, ఇప్పటి నుంచి నిన్ను బాధ పెట్టను మమ్మీ. సారీ మమ్మీ, నేను పెద్దగా అయ్యాక కలెక్టర్ అవుతాను. నీ కలలన్నీ నెరవేరుస్తాను మమ్మీ. నువ్వు అస్సలు బాధపడకు మమ్మీ. ప్లీజ్ మమ్మీ, మళ్ళొక్కసారి అనను. ఈసారి క్షమించేయి మమ్మీ. నేను చదువు మీదనే ధ్యాస పెడతాను మమ్మీ. నాకు చింటూ వద్దు, చిటికి వద్దు. మనం ఊరికి వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళతో మాట్లాడతాను. నువ్వు బాధపడితే చూడలేను మమ్మీ. మన ఇద్దరమే ఉన్నాము. డాడీ ఇంకా మనతో ఉండరు కదా. సరే మమ్మీ, ప్లీజ్ నువ్వు ఏడవకు మమ్మీ.
సరే నానా, ఏడవద్దు. నీకు ఇష్టమని బూందీ లడ్డు చేశాను నేను. నువ్వు తింటావా మరి? బూందీ లడ్డు తీసుకొస్తాను నీకోసం. మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు మంచిగా ఆడుకోవాలి. ఇంటికి వచ్చి నిన్ను బస్సు ఇంటి దగ్గర దాకా దింపేస్తారు. ఇంటి దగ్గర వాచ్మెన్ ఉన్నారు కదా, వాచ్మెన్ ఇంట్లో దాకా దింపేస్తారు. నువ్వు మంచిగా ఇంట్లో ఆడుకోవాలి, నేను చేసిన ఫుడ్ తినాలి, హాయిగా టీవీ చూసుకుంటూ పడుకోవాలి, సరేనా? రోజు నీకు ఇదే నీ టైం టేబుల్. స్కూల్కైనా తిన్నగా ఇంటికే వచ్చేసేయాలి. ఫ్రెండ్స్ ఉన్నా కానీ స్కూల్లోనే, మరి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం లాంటివి చేయకూడదు, సరేనా నానా?
సరే మమ్మీ, నేను రోజు స్కూల్కి ఇంటికి వచ్చేస్తాను, టీవీ చూస్తాను, మంచిగా చదువుకుంటాను. మమ్మీ మమ్మీ, నాకు కుక్క పిల్లని కూడా తెస్తానన్నావు కదా, నాకు ఒక కుక్క పిల్లని తీసుకురా మమ్మీ, దాంతో రోజు ఆడుకుంటాను.
సరే నానా, ఖచ్చితంగా తీసుకొస్తాను. నువ్వు మంచి మార్క్స్ తెచ్చుకున్నావంటే, నువ్వు మంచిగా చదివావంటే
అంటే నీకు కుక్క పిల్లని తీసుకొస్తాను, మళ్ళీ సైకిల్ కూడా తెస్తాను, ఇంకా నీకు ఇష్టమైన ఫుడ్ కూడా వండి పెడతాను. ఓ, నేను మంచిగా చదువుకుంటాను మమ్మీ, నీకు మంచి పేరు తీసుకొస్తాను. సరే, నువ్వు కూర్చొని చదువుకుంటూ ఉండు, నీకు లడ్డూస్ తీసుకొస్తాను. సరే మమ్మీ. హే, నా కోసం మా మమ్మీ లడ్డూస్ చేసింది, లడ్డూస్ తింటాను.
ఇతను ఎవరో చూస్తే కొంచెం జాలి పడేటట్టుగా ఉన్నాడు. సాయం అడిగితే చేస్తాడేమో, ఒకసారి అడిగి చూస్తే తెలుస్తుంది. అడగంది అమ్మైనా పెట్టదంటారు కదా. బాబుగారు, ఓ బాబుగారు.
ఈవిడ కొమురయ్య భార్య కదా, నన్ను పిలుస్తుందేంటి? ఏంటమ్మా, నన్నేనా పిలుస్తున్నా?
ఆ, మిమ్మల్నే పిలిచాను బాబుగారు.
ఆ ఓకే గాని నా పేరు రాజా అమ్మా, బాబుగారు కాదు.
పేరు తెలియక బాబుగారు అని పిలిచానండి, సారీ ఏమనుకోకండి. నాకు కొంచెం హెల్ప్ చేస్తారా రాజాగారు?
ఏమమ్మా, ఏమైంది? ఏం హెల్ప్ చేయాలి?
ఏమి లేదు, మా ఆయనతో నాకు చాలా బాధలున్నాయి. మా ఆయన రోజు వచ్చి నన్ను తాగి కొడుతున్నాడు. మా ఆయన నుంచి నేను దూరం వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నాకు కాస్త డబ్బు సహాయం చేయండి, నేను ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోతాను. మళ్ళీ ఆ తాగుబోతాడు వచ్చిందంటే కొడతాడు. అసలు ఎవ్వరు కూడా నాకు సహాయం చేయట్లేదు. ఆ తాగుబోతు ఎదవ రోజు తాగొచ్చి డోర్లు పెట్టి మరీ కొడుతున్నాడు నన్ను.
అయ్యో అవునా అమ్మా, ఎందుకు అలా కొడుతున్నాడు? మీరేమంటున్నారు అతన్ని?
నేను అసలు ఏమీ అనట్లేదు. వాడిని అసలు మన తెరువు కూడా పోను నేను. అనవసరంగా నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, కానీ నాకు ఒక్కరోజు కూడా సుఖం లేదు. వచ్చి రోజు నైట్కి ఫుల్గా తాగి కొట్టేస్తున్నాడు. చాలా ఏడుస్తున్నాను. చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరు కూడా కాపాడడానికి రావట్లేదు. రాజుగారు ప్లీజ్ అండి, మీరు పెద్ద మనసు చేసుకొని జర నాకు ఒక 500 సహాయం చెయ్యండి, నేను మా ఊరికి వెళ్ళిపోతాను.
అయ్యో, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందమ్మా. కానీ మళ్ళీ నేను హెల్ప్ చేస్తే పలానా వ్యక్తి హెల్ప్ చేశారు అని మళ్ళీ నా మీద అంటారేమో అమ్మా. కానీ హెల్ప్ చేయకుండా ఉండలేను, ఎందుకంటే నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు. ఆడబిడ్డ ఏడుస్తుంటే చూడలేనమ్మా. నువ్వు నాకు అక్క లాంటి దానవు. కానీ మళ్ళీ ఆలోచిస్తున్నాను, ఏది ఏమైనా సరేలే, నీకు హెల్ప్ చేస్తాను.
మీ కాళ్ళు మొక్కుతాను రాజా గారు, ప్లీజ్ అండి. ఈ ఊళ్ళో ఎవరు హెల్ప్ చేసినట్టయితే కనిపించట్లేదు. చాలా మందిని అడుగుతూ అడుగుతూ దారి చివరిలో మీరు కనిపించారు. ఊరు చివరన వెళ్తున్నా ఎవరైనా కనిపిస్తే అడుగుదామని, అందుకే మీరు నాకు కనిపించారు దేవుళ్ళలాగా. ప్లీజ్ అండి రాజాగారు, మీరు కాస్త అందరు హెల్ప్ చేశారంటే మా ఊరికి వెళ్ళిపోతాను.
అయ్యో, అలా అనొద్దమ్మా, నేను ఇస్తానులే. 500లే కదా, నాకు ఒక లెక్క కాదమ్మా. మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని నాకు అనిపిస్తుందమ్మా. కానీ మీరు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారేమో. అతనికి కనిపించకుండా దూరం ఎక్కడికైనా వెళ్ళిపోండి. లేదంటే అతడు మూర్ఖుడు, చాలా దుర్మార్గుడు, మంచివాడు కాదు. మీరు ఎప్పుడైనా వాడికి చిక్కారంటే మళ్ళీ తీసుకొని ఇక్కడికి వస్తారు, లేదంటే అక్కడే పట్టుకొని కొడతారు. మీరు జాగ్రత్తగా ఉంటానంటే మీరు దూరం వెళ్ళడానికే మీకు డబ్బులు ఇస్తాను, 1000 రూపాయలైనా ఇస్తానమ్మా.
చాలా ధన్యవాదాలు రాజాగారు, మీరు చెప్పినట్టే దూరం వెళ్ళిపోతాను. ఇవ్వండి త్వరగా, వాడు వచ్చేస్తాడు మళ్ళీ.
తీసుకోండి అమ్మా, తీసుకొని త్వరగా వెళ్ళిపోండి. వాడి గురించి నాకు తెలుసు.
చాలా చాలా ధన్యవాదాలు రాజాగారు, మీరు చల్లగా ఉండాలి. మీ పిల్ల పాపలతో ఎప్పుడు చల్లగా ఉండాలి, మీకు ఏ కష్టం రాకూడదు. అయ్యో దేవుడా, నేను అనవసరంగా ఈ ఊరికి వచ్చాను. వాని పెళ్లి చేసుకొని ఎన్నో కష్టాలు పడ్డాను. ఇంకా నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నాను రాజాగారు. మీకు ఆల్రెడీ వాడు తెలుసు అని తెలిసింది, నాకు అర్థమైంది. మీరు లత భర్త అని నాకు అర్థమైంది రాజాగారు. లత ఎంత నరకం అనుభవించిందో పాపం.
అవునమ్మా, నువ్వు చెప్పినట్టు నేను లత భర్తనే.
ఒక విధంగా నేను లతకు అన్యాయం చేశాను, కానీ అది అన్యాయం అని ఇప్పుడు అనుకోవట్లేదు. లతకు మంచి జరిగింది, వాడి నుంచి విముక్తి కలిగింది. ఆ తర్వాత నాకు తెలిసొచ్చింది నేను చాలా తప్పు తొవ్వ తొక్కానని, తప్పుదారిన వెళ్ళానని. ఒకరి భర్తని నేను కోరుకోవడం వల్ల నాకు తగిన శాస్త్రి జరిగింది. రాజాగారు, లతకు నన్ను క్షమించమని అడగండి ప్లీజ్.
సరేలేమ్మా, ఏది ఎలా రాసి పెడితే అలాగే జరుగుతుంది. కానీ నువ్వు త్వరగా వెళ్ళిపో ఇక్కడి నుంచి. మళ్ళీ వాడు గనుక చూశాడంటే నిన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. త్వరగా వెళ్ళు. ఏంటో ఏమో, ఈమెకు చాలా రోజుల తర్వాత తెలిసొచ్చినట్టుంది. లత మాత్రం ఎన్నో కష్టాలు అనుభవించింది. లత ఈ కష్టాలు చెప్పలేమింకా. అమ్మో, చాలా అనుభవించి అనుభవించి విసుగొచ్చి సావడానికి కూడా ప్రయత్నం చేసింది ఆ లత. కాబట్టి అన్ని రోజులు ఏదో ఇంకా అమ్మ నాన్న లేరు సరిగ్గా అని చెప్పేసి చేసుకున్న భర్తకు సేవ చేసుకుంటూ అయినా ఉంటానని చెప్పి అతనితోనే ఉంది. తాగొచ్చి అడ్డం పడ్డా కడిగేయడం, తినబెట్టడం లాంటివి అన్నీ చేసింది. పాపం ఈమె మాత్రం తట్టుకోలేకపోతున్నట్టుంది. వాడి సంగతి తెలియక పప్పులో కాలేసింది. లాస్ట్కు తెలిసొచ్చింది. లతను ఇష్టపడ్డాను, లత కష్టాలను చూడలేక లతను పెళ్లి చేసుకున్నాను నేను. కానీ నా లత బంగారం. వాడితో ఎలా ఉందో ఏమో గాని ఇప్పుడు మాత్రం నన్ను చాలా బాగా చూసుకుంటుంది. నా కోసం, నా పిల్లల కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తుంది. వాడిని ఒక్కరోజు కూడా గుర్తు చేయలేదు అసలు. వాడు ఎలా ఉంటే నాకేంటి అన్నట్టుగా, నా భర్త నేను చూసుకుంటానన్నట్టుగా ఇప్పటికైతే ఉంటుంది. ఆ దేవుని దయ వల్ల జీవితాంతం ఇలాగే ఉంటే బాగుండు. వాడు మళ్ళీ మా జోలికి రాకుండా ఉంటే బాగుండు. దేవుడా, మళ్ళీ ఎన్నో కష్టాలు తెచ్చావు కానీ ఇలాంటి కష్టం మా జోలికి రానివ్వకుండా చూడు తండ్రి శివయ్య.
అమ్మా మైథిలి గారు.
ఆ పంతులు గారు రండి రండి, ఇదేనా రావడం?
అవును మైథిలి గారు, ఇప్పుడే వస్తున్నాను, మీరు కబురు పెట్టారు కదా.
ఆ రండి కూర్చోండి పంతులు గారు.
అందరూ బాగున్నట్టేనా అమ్మా? ఎవరి పెళ్లికి కబురు పెట్టావు? అమ్మాయి పెళ్లి చేద్దామనుకుంటున్నావా?
ఆ అందరం బాగున్నాము పంతులు గారు, ఆ దేవుని దయ వల్ల.
ఆ మనం ఇంతటి వాళ్ళం లేండి మైథిలి గారు, నా గోషిలో శంభు ఆ దేవుడు చూస్తున్నాడు కాబట్టి మనం ఇంతలా ఉన్నాము. మన పాపాలు మన కర్మాలు ఎన్నో చేసి ఉంటాము, ఎప్పుడో పోయే వాళ్ళము. కానీ నా గోషిలో శంభు ఇంకా బతికే ఉన్నాము.
అవునండి పంతులు గారు, నిజం చెప్పారండి.
చెప్పమ్మా, మరి అమ్మాయి పేరేంటి, అబ్బాయి పేరేంటి, ఏమైనా అనుకున్నారా? సంబంధాలు నన్నే చూడమంటున్నారా?
ఆ సంబంధాలైతే మీరే చూడాలి పంతులు గారు, మేమే సంబంధం ఇప్పటి వరకైతే చూడలేదు. అబ్బాయి మ్యారేజ్ మీరే చేశారు కాబట్టి ఆ కంపలాంటిది కాకుండా మంచి తెలుగు అమ్మాయి, మన పల్లెటూరు నుంచి అయినా పర్వాలేదు. ఎందుకంటే మనం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే, అక్కడ వాతావరణమే అక్కడ మనుషులే మంచిగుంటారు. ఈ పల్లెటూరు కన్నా ఈ సిటీ వాళ్ళు ఏమిట్లో గొప్ప అండి. ఈ వాతావరణము ఈ కల్చరు అసలు ఏమీ బాగాలేదండి. ఏందంటే ఇంకా స్టేటస్కు తగ్గట్టుగా ఉండాలని ఉండు, అంతేగాని పల్లెటూరు వాతావరణమే మాకు ఇష్టమండి.
అదేంటమ్మా నా గోషిలో శంభు, ఇంతగానం సంపాదించి మళ్ళీ పల్లెటూరి సంబంధాలు చూడమంటారేంటి నా గోషిలో శంభు?
<laughs> నిజమండి పంతులు గారు, నేనేమి మీతో కామెడీ చెయ్యట్లేదు, నిజమే చెప్తున్నానండి. మా అమ్మాయికి పల్లెటూరి సంబంధమే, మంచి పంట పొలాలు ఉన్న సంబంధాలే చూడు. ఎందుకంటే అమ్మాయి ఏమి ఆ పనేం చెయ్యదు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు వండి పెట్టడము, ఆ సాంప్రదాయాలను పాటించడము లాంటివి చేయడం కోసమే ఈ సంబంధం కావాలని అడుగుతున్నానండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయదారుల కుటుంబంలోనే పుట్టి పెరిగిందాన్ని. పెళ్లి చేసుకోవడం కూడా వ్యవసాయం గల ఇంటికే పెళ్లి చేసి ఇచ్చారు నన్ను. ఇదేంది మధ్యలో వచ్చామండి, హైదరాబాద్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాము. కానీ మాకు పల్లెటూరి వాతావరణం అంటేనే ఇష్టమండి.
ఇంత బతుకు బతికి ఇంటెనక చచ్చినట్టు నా గోషిలో శంభు మళ్ళీ పల్లెటూరికి వెళ్తానంటారేంటమ్మా మీరు? నాకు అర్థం కాదు నా గోషిలో శంభు.
నిజమండి, మీకు ఎవరైనా కనిపిస్తే పల్లెటూరి సంబంధమే కావాలని చెప్పండి. ఎందుకంటే మా అమ్మాయి కూడా ఎక్కువ అలాంటి కల్చర్నే ఇష్టపడుతుంది. అందుకే ఇంతగా చెప్తున్నాను పంతులు గారు.
ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నాకేంటి మరి, మీరు పెట్టి పుట్టిన వాళ్ళు, మీరు అన్నిట్లోనే ఎగ్గుతానంటే నేనేంతటి వాడినమ్మా నా గోషిలో శంభు. అయితే అమ్మాయి పేరు చెప్పండి నా గోషిలో శంభు.
అమ్మాయి పేరు సంజన అండి. మాది పైడిపాలి గోత్రం అండి. మంచిగా చదువుకొని ఉండాలి అబ్బాయి, మంచిగా బుద్ధిమంతుడై ఉండాలి, వ్యవసాయం అంతా వచ్చి ఉండాలి.
వచ్చిన వాళ్లకు పోయిన వాళ్లకు మంచి మర్యాదస్తుడై ఉంటే చాలండి, ఇంకేమి కోరుకోమండి. ఆస్తులొద్దు, అంతస్తులొద్దు. ఆస్తి మా దగ్గర ఉంది, మేమెంతైనా ఇచ్చుకోగలుగుతాము. మీకు ఆ విషయం తెలిసిందే కదా పంతులు గారు.
శుభం.
ఇదిగో ఈ డబ్బు ఉంచుకోండి పంతులు గారు, అడ్వాన్స్ అన్నా అనుకోండి, ఇంకా ఏమైనా అనుకోండి పంతులు గారు, తీసుకోండి.
మీరు ఎంతైనా ఎముకలేని చెయ్యండి నా గోషిలో చెంబు. మంచిగా వచ్చినప్పుడల్లా సంభావం ఇచ్చి పంపిస్తారు. అమ్మాయికి మంచి సంబంధం నేను తీసుకొస్తాను కదా, మీరు మాత్రం ఎలాంటి బెంగ పెట్టుకోకండి. మైథిలి గారు, మరి వెళ్ళొస్తానే.
సరే పంతులు గారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మా సంజన అలా అయితే ఇలా అయితే వినదు, పేమ దోమ అనుకుంటూ అటు ఇటు తిరుగుతుందంట అని సమాచారం వస్తుంది. అందుకే ఇలాంటి సంబంధాలు అయితేనే తలది అరికాళ్ళకు దిగుతుంది. మళ్ళీ పెళ్లి చేసి ఇచ్చిందంటే అమ్మగారింటికి తొంగి చూడకుండా ఉండాలి. అలా పని ఉంటుంది కాబట్టి అమ్మగారిల్లు గుర్తుకు రాదు. మళ్ళీ ప్రేమలు, అనుబంధాలు, మంచి సంప్రదాయాలు నేర్చుకుంటారు పల్లెటూరులో అయితేనే. వేరే సిటీకి ఇంకా వేరే కంట్రీకి మా కోడల్లాంటి దాన్ని తెచ్చుకుంటే కంపని నెత్తి మీద పెట్టుకున్నట్టే, మళ్ళీ ఇంటి చుట్టే ఈగ తిరిగినట్టే తిరుగుతుంది. అందుకే నేను ఇలాంటి ఉపాయం చేశాను మరి.